ఏపీలో ఎన్నికల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమిలో భాగంగా మూడు పార్టీల సీట్ల సర్దుబాటు పూర్తయింది. బీజేపీ తమ పార్టీ నుంచి పోటీ చేసే 10 మంది అభ్యర్థుల జాబితా ప్రకటించింది. బీజేపీ సీట్ల వ్యవహారం ఇప్పుడు టీడీపీలో కలకలం రేపుతోంది. పొత్తులో భాగంగా తూర్పుగోదావరిలోని అనపర్తి సీటు బీజేపీకి కేటాయించారు. ఇప్పటికే ఈ సీటును టీడీపీ తీసుకుని తమ పార్టీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు ప్రకటించింది. రామకృష్ణారెడ్డి 2014లో టీడీపీ ఎమ్మెల్యేగా ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఎలాగైనా ఈసారి కూడా గెలిచేందుకు రామకృష్ణారెడ్డి వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్న క్రమంలో ఈ సీటును బీజేపీ నేత శివకృష్ణంరాజుకు ఖరారు చేయడంతో ఆయన ఒక్కసారిగా బగ్గుమన్నారు. తన అనుచరులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మద్దతుదారులు చంద్రబాబుపైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఎన్నికల సామగ్రిని దహనం చేశారు. సీటు మార్పుపైన రామకృష్ణారెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. టీడీపీని వీడి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని రామకృష్ణారెడ్డిని అనుచర వర్గం కోరుతోంది. నియోజకవర్గంలో అందరి సూచనలను పరిగణలోకి తీసుకుని తుది నిర్ణయం తీసుకుంటానని ఆయన ప్రకటించారు. ఇదే సమయంలో రామకృష్ణారెడ్డి వైసీపీపై కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ చేసిన కుట్రలో భాగంగానే బీజేపీకి సీటు కేటాయించారని ఆరోపించారు. మొత్తానికి ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇప్పుడు అనపర్తి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.